వామ్మో పుల్లయ్య, నువ్వు మామూలోడివి కాదయ్యా. ఇప్పటికే ఇది జరిగి వారం దగ్గర అవుతున్నప్పటికీ కూడా మరి ఈ విషయంలో బాధితులు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా ఇప్పటికీ ఏ ఎటువంటి స్టేటస్ ఉంది అంటే అతను దొరికాడా లేదా, మరి దొరికిన తర్వాత డబ్బులు మాకు అందే పరిస్థితి కనిపిస్తుందా లేదా అని ఇటువంటి ప్రశ్నల మీద ప్రశ్నలు అయితే బాధితులంతా కూడా వేస్తున్నారు. మరి మొత్తానికి చూసినట్లయితే
హైదరాబాద్ సనత్ నగర్ పరిధిలోని రవీంద్రనగర్ చిట్టీలు అధిక వడ్డీ ఆశ చూపి సేకరించిన దాదాపు వంద కోట్ల రూపాయలతో విచారణ ఎత్తేసిన పుల్లయ్య ఉదంతంలో కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. మరి బుధవారంతో పాటు గురువారం కూడా, అంటే ఈరోజు కూడా పెద్ద సంఖ్యలో బాధితులు అతడి ఇంటి వద్దకు చేరుకొని మోసపోయామంటూ కన్నీళ్లు మున్నీరయ్యారు. ఇక మంత్రాలయం నుంచి ముప్పై మంది వరకు కూడా వచ్చారు. ఇతర ప్రాంతాలతో పాటు విదేశాలలో ఉంటున్నవారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన కొందరు పోలీసులు కూడా పుల్లయ్య వద్ద చిట్టీలు వేసినట్లు తెలుస్తుంది. ఇక పిల్లల పెళ్లిళ్ళు, చదువులు, ఇళ్ల నిర్మాణం ఇలా వివిధ అవసరాలకు డబ్బు చేతికందుతుందని అనుకునే లోపే అతడు టోపీ పెట్టడంతో బాధితులు గగ్గోలు పెడుతున్నారు. సుమారు వంద మంది నగర సిసిఎస్ పోలీసులను ఆశ్రయించారు. అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గం యాడికి మండలం చందనలక్ష్మీపల్లి గ్రామానికి చెందిన పుల్లయ్య తన స్వగ్రామంలో కూడా ఇరవై ఏళ్ల కిందట చీటీల వ్యాపారం అయితే నిర్వహించినట్లు బాధితులు తెలిపారు. ఇక చిట్టీల వ్యాపారం అనేది తనకి ఎంతో అనుభవం ఉందని చెప్పి అందరూ అతని వద్దకు వచ్చారు. ఇక అక్కడ కూడా సభ్యులను మోసగించి నగరం బాట పట్టాడు. ఇక పద్దెనిమిదేళ్ల కిందట నగరానికి వచ్చి రాగానే వికే కూడా దాసరం బస్తీ సమీపంలోని పూరి గుడిసెలో ఉండేవాడు. కుమారుడు రామాంజనేయులు తాపి మేస్త్రి కాగా అతని వద్ద పుల్లయ్య కూలీగా పనిచేసేవాడు. ఇక కొద్ది కాలానికే చిట్టీల వ్యాపారం ప్రారంభించాడు. క్రమం క్రమంగా యాభై వేలు, అలాగే లక్ష రూపాయలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇలా విభిన్న రకాల చిట్టీలను మొదలుపెట్టాడు. ఇక తొలినాళ్లలో చిట్టీలు పాడుకున్న సభ్యులకు చాలా బాగా డబ్బులు ఇచ్చేవాడు. ఇక దీంతో స్థానికులు అతడిని పూర్తిగా నమ్మారు. భారీ స్థాయిలో దాదాపు నూట యాభై రకాల చిట్టీలను నిర్వహిస్తుండేవాడు. చిట్టీలు పాడుకున్న సొమ్మును తనకు ఇస్తే నెలకు మూడు నుంచి ఆరు శాతం వరకు కూడా వడ్డీ ఇస్తానని ఆశ చూపేవాడు. నెల నెల వడ్డీ ఇస్తుండడంతో దూర ప్రాంతాలకు చెందిన వారు కూడా పుల్లయ్యకు ఇలా లక్ష రూపాయలు కూడా ఇచ్చేవారు. ఇలా పూరి గుడిసెలో జీవనం మొదలుపెట్టిన పుల్లయ్య దాదాపు అర కిలోమీటర్ దూరంలోని రవీంద్రనగర్ సిటైప్ కాలనీలో భారీ భవంతి కట్టుకున్నాడు. అందులో డూప్లెక్స్ భాగాన్ని తన నివాసం కోసం ఉంచుకొని మిగిలిన ఆస్తుల్లోని గదులను అద్దెకిచ్చాడు. ఫార్చునర్ కారు, ఇతర వాహనాలు కూడా ఉన్నాయి. అయితే ఏపీ రాష్ట్రంలో కూడా భారీ భవంతిని నిర్మించాడు ఇతను.
అంతేకాదు, మరికొన్ని జిమ్మిక్కులు కూడా చేసేవాడు. తనకు గుడిసె బాగా అచ్చు వచ్చిందని పుల్లయ్య దానిని అలాగే ఉంచుకున్నాడు. ఇప్పటికీ దానికి సంబంధించిన ఫోటోలు కూడా ఉన్నాయి. ఇక చిట్టీల లావాదేవీల కోసం ఆధునిక హంగులతో ఓ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నప్పటికీ రోజూ గుడిసెలోనే నిద్రించేవాడని సనత్నగర్కు చెందిన అతని సన్నిహితుడు చెప్పాడు. ఇకపోతే చిట్టీలు పాడుకున్న వారికి, అప్పులు ఇచ్చిన వారికి ఈ నెల ఇరవై మూడు నుంచి డబ్బు ఇస్తానని చెప్పి ఇరవై ఒకటినే కుటుంబంతో పరిగెట్టేశాడు. మొత్తానికి పరారయ్యాడు కూడా. మరి పుల్లయ్యకి అచ్చు వచ్చిన ఆ యొక్క పూరుగుడిసెను మీరు ఇక్కడ చూడవచ్చు. అయితే ఇందులోనే బాగా అచ్చు వచ్చిందని తన జీవనోపాధి కొనసాగించాడు పుల్లయ్య. మొత్తానికి బాధితులను ఇంత ఏమాత్రం కూడా లెక్క చేయకుండా పుల్లయ్య ఇప్పుడు ఎక్కడున్నారో ఎవడికి తెలియడం లేదు. ఇకపోతే పుల్లయ్య ఎత్తేసిన వంద కోట్లు వంద కోట్లు పైనే ఉంటుంది కానీ వంద కోట్లకి తక్కువగా ఉండదని చెప్పి అధికారులు తెలియజేస్తున్నారు. ఇక ఇతగాడికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఛానల్ ద్వారా తెలియజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.